Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు సూడి గొర్రెలు అండి. ఒట్టి గొర్రెలు సూడి గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి. ఇది చాలా తక్కువ ధరలో మనకు అమ్మకానికి అనేవి ఉన్నాయి. మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఆ కట్టలో మీకు పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి. మీరు వచ్చి గొర్రెలను దగ్గర నుంచి చూసుకునేసి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకొని చెక్ చేసుకోవచ్చు. వాటిలో పళ్ళు పోయిన ఏదైనా ఉంటే తీసేయవచ్చండి. సో ఈ వీడియోలో నేను క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, నేను రైతు ఇంటికాడికి వెళ్ళినప్పుడు ఆయన లేడు, ఇంటికాడ ఎవరు లేరు వాళ్ళు. సో ఇన్ని గొర్రెలు ఉన్నాయి అమ్మకానికి అనేసి చెప్పారు. దీంట్లో ఒట్టి సూడి గొర్రెలు, ఒట్టి గొర్రెలు మాత్రమే అమ్మకానికి ఉన్నాయండి. ఆ పిల్ల తల్లులు అనేటివి లేవు. ఆ పిల్ల తల్లులు కాకుండా 80 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. సూడి గొర్రెలు 80 గొర్రెలు అనేటివి ఉన్నాయి. పిల్లలు వాటికి సంబంధించిన తల్లులు అనేటివి లేవు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఒట్టి గొర్రెలు మాత్రమే, సూడి గొర్రెలు పిల్ల తల్లులు కాకుండా మొత్తం 80 గొర్రెలు దాకా ఉన్నాయి. ఈ 80 గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. చాలా తక్కువ ధరలకు అనేటివి అందుబాటులోకి వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకోవచ్చు. సో కొదంపాటివి మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి, అంటే దూడలు అంటారు కదా, దూడలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది వచ్చేసి అడ్రస్ మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మనకు ఈ 80 గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కట్టగా ఇస్తాను అనేసి చెప్పున్నారండి. మొత్తం కట్ట 80 గొర్రెలు. ఈ పిల్ల తల్లులు దీంట్లో పిల్లలు కనిపిస్తున్నాయి. అవి వాళ్ళు ఉంటే దాన్ని పక్కకు తీసేయవచ్చు. సో వాళ్ళు లేరు కాబట్టి నేను మొత్తం కలిపి వీడియో తీయాల్సి వచ్చింది. ఆ పిల్లలు అయితే రావు మీకు, ఏ ఒక్క పిల్ల కూడా లేదు. వాటికి సంబంధించిన తల్లులు పక్కకు తీసేస్తారు. మీరు దగ్గరకు వచ్చి కట్టను చూసుకునేసి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి పళ్ళు పోయి ఉంటే దాన్ని తీసేయవచ్చు. బేరం అయితే ఇక్కడ చెప్పున్నాం, అది ఫైనల్ అయితే కాదు. మీరు దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం అనేటివి చేసుకోవచ్చు. సో ఈ 80 గొర్రెలు వచ్చేసి 23,500గా బేరం చెప్పున్నారండి. 23,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు వచ్చి గొర్రెలను చూసుకునేసి తీసుకోవచ్చు. సూడి గొర్రెలు ఉన్నాయి. సో మొదటి ఈతకు వచ్చే గొర్రెలు ఇంకా దూడలు అనేటివి కనిపిస్తున్నాయి. 23,500 జత. సో మొత్తం 80 గొర్రెలు అనేటివి ఉన్నాయి. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరం చేయవచ్చు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం 80 గొర్రెలు తక్కువ ధర.